ప్రధాన రహదారులు ఒకటి అయినటువంటి ఆ ఎర్ర నుంచి కిందకి రోతు రోడ్డు దెబ్బతిన్నందువల్ల నలభై మూడున్నర లక్షలతో సీసీ రోడ్డు నిర్మించాలని చెప్పి ఇక్కడ ప్రజలు అడగటం దాన్ని ఈరోజు శంకుస్థాపన చేసాం త్వరలో నిర్మాణం పూర్తవుతుంది తప్పకుండా కొండపల్లి పురపాలక సంఘం ఇటీవల ఏర్పడింది కాబట్టి గతంలో ఎన్నికలు జరిగినప్పటికీ నాలుగు సంవత్సరాలు బాడీ ఏర్పాటు కాకపోయేటప్పటికీ కొన్ని నిరంతర సమస్యల పట్ల పర్యవేక్షణ లోపించింది తప్పకుండా ఇప్పుడు మా కౌన్సిలర్లు అలాగే చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు వీళ్ళందరూ కలిసి అన్ని విషయాలు సమన్వయపరిచి నిరంతరం వార్డుల్లో పర్యటిస్తా అటు వీధి దీపాలు కావచ్చు ఇటు మంచినీళ్ళు కావచ్చు ఒక్కొక్క సమస్యని ఎందుకంటే నిధుల లభ్యత ఇబ్బందికరమైన పరిస్థితులు కొన్ని ఉన్నాయి కాబట్టి వాటి సమన్వయం చేసుకొని ఒక్కొక్క సమస్యని ఒక క్రమ పద్ధతిలో పరిష్కరించుకుంటూ వెళ్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను థ్యాంక్ యూ ధన్యవాదాలు